దానితో పాటు 50% సీలింగ్ కూడా ఎత్తేయడానికి పూర్తి 9th schedule చేస్తా అని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇంకోటి అన్నాడు, జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అంటే according to their population wise they will get their share. విద్యా ఉద్యోగాలలో అదేవిధంగా రాజకీయంగా అందరికీ కూడా న్యాయం చేస్తా అని చెప్పిన తర్వాత మొట్టమొదటి వ్యక్తి యావత్ భారతదేశంలో తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, మేము వస్తే తప్పనిసరిగా రిజర్వేషన్ అమలు చేస్తా అన్నాడు. దానికి 10 జిల్లాలు తిరిగినాము. కామారెడ్డిలో బహిరంగ సభలు కంటే ముందు సిద్ధరామయ్య గారిని కూడా పిలిచి 10 జిల్లాలు తిరిగి అందరినీ మొబిలైజ్ చేసిన తర్వాత అక్కడ ఆయన అనౌన్స్ చేసిన 42% బీసీలకు ఇవ్వడం జరుగుతుంది, మేము తప్పనిసరిగా చేస్తాము అన్నారు. అదేవిధంగా అసెంబ్లీలో కానీ అదేవిధంగా క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ఆర్డినెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అది తీసుకున్న నిర్ణయాన్ని పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్, అదేవిధంగా మన మహేష్ కుమార్ గౌడ్ పట్టుబట్టి ఈ ఏదైతే జీవో తీశారో దానికి వ్యతిరేకంగా కొందరు పని కట్టుకొని కోర్టులో కేసు వేసిండ్రు. అంటే గతంలో ఇదే నరేంద్ర మోడీ అగ్రకులాలలో ఎకనామికలీ వీకర్ సెక్షన్ EWS అని పెట్టి 10% వాళ్ళు రిజర్వేషన్ తీసుకోవడం జరిగింది. మేము ఎక్కడ కూడా అబ్జెక్షన్ చేయలే, కోర్టుకు పోలే. కానీ ఇవాళ ఎందుకు పోతున్నారని అడుగుతున్నా. అంటే మేము పైకి రావద్దా? ఇందిరాగాంధీ అగ్రకులాల్లో పుట్టిన బడుగు బలహీన వర్గాలకు ఆలోచన చేసి దున్నేవాడికే భూమి ఉన్నది, భూ సంస్కరణ అమలు చేసింది. ఆమె గరీబీ హటావ్ దాని 20 పాయింట్ ప్రోగ్రాం పెట్టింది. ఇవాళ నరేంద్ర మోడీ తనకు తానే ఓబీసీ అంటాడు, కానీ నేను 3 సార్లు కలిసా, అయ్యా మాకు రిజర్వేషన్ కావాలి, మీరు కులగన చేయాలన్నాం, మా స్ట్రెంత్ ప్రకారంగా సెపరేట్ మినిస్ట్రీ కూడా ఇవ్వాలన్నాం. అది చేయలే, ఇది చేయలే. ఇవాళ అసెంబ్లీలోనేమో బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ రెండు పార్టీలు కూడా మద్దతు ఇస్తుంది. బయటకు వచ్చినాక ఇది జరగదు, ఇది పోదు, ఇది అయ్యేటట్టు లేదు అని ఇండైరెక్ట్గా కోర్టులో కూడా వేయించారు. అది ఎవరు వేయించారు అని ఇవాళ కాకుండా రేపు ఏదైనా ఇక సమయం ఆసన్నమైంది రవై, ఇలాంటి ఛాన్స్ ఇక మళ్ళా రాదు. ఒక నాయకుడు, అపోజిషన్ నాయకుడు, ఇందిరాగాంధీ కుటుంబంలో ఉన్నటువంటి ఏది ఆ బ్లడ్లో జెనెటిక్స్ ఉంది కాబట్టి ఇవాళ వీకర్ సెక్షన్కు న్యాయం చేయాలంటే దాన్ని అడ్డుకుంటున్నారు. కాబట్టి ఇక మనం ఏది ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు అవసరం లేదు, అదేవిధంగా జంతర్ మంతర్కు పోయే అవసరం లేదు. ఈ సమయంలో అన్ని రాజకీయ పార్టీలు, అది కుల సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, అందరు కూడా ఇంప్లీడ్ కావాలి. రేపు 8 అడుగున్నది కాబట్టి 6 ఏది కోర్టు ఓపెన్ అవుతుంది. అందరు రండి రా బాబు, వేద్దాం, మా స్ట్రెంత్ ఏదో చూపిద్దాం. ఎందుకంటే జ్యుడిషియరీలో కూడా మాకు అన్యాయం జరుగుతుంది, మాకు చెప్పే నాయకుడే లేడు కాబట్టి అందరం వేద్దాం. నేను కూడా వేస్తున్నా. అందరూ ఇదే విధంగా కుల సంఘాలు, ఏదైతే బీసీ ఆర్గనైజేషన్ అందరికీ అప్పీల్ చేస్తున్నా, రండి ఇంప్లీడ్ అయిదాం, ఎట్లా అయ్యారో చూద్దాం. ఎందుకంటే ఒత్తిడి తీసుకొస్తున్న వాళ్ళు కావాలని మనం ఆపడానికి, ఆ ఆపడానికి మనం కూడా తయారు కావాలి. ఇక ఇప్పుడు రాకపోతే ఇక మన భవిష్యత్తు ఇంతే. 27% ఎప్పుడో ఇచ్చారు మండల్ కమిషన్, ఇప్పటిదాకా అదే ఇంప్లిమెంట్ అయితే లేదు. ఇవాళ ఒక నాయకుడు రాహుల్ గాంధీ నేను చేస్తా అన్నాడు, దాన్ని ఇంప్లిమెంట్ చేసిండు రేవంత్ రెడ్డి. ఆయనకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా అందరు ఇంప్లీడ్ అయితే ఎక్కువ సంఖ్యలో 6వ తేదీ నాడు హైకోర్టులో రండి, ఇంప్లీడ్ కావని లాయర్ని పెట్టి ఎట్లా రాదో చూద్దాం. ఎందుకంటే మనం ప్రెషర్ పెట్టకపోతే బీసీలు ఇన్ని కులాలు ఉన్నాయి, వాళ్ళు ఎప్పుడు కలవాలి అని అంటున్నారు. ఆ మాట కూడా విన్నా, అరే మేము ఎవడన్నా ఎన్ని కులాలు ఉన్నా బీసీ అనగానే ఒకటే రాబోయ్, ఇంట్లో నో తేడా ఎవడనగానే. ఇంకోటి మా ప్రియాంక గాంధీ గారు ఒక ఈబీసీ అంటే నేను ఏంటో ఈబీసీ అంటే ఏంటో అనుకున్నా, ఎక్స్ట్రీమ్ బ్యాక్వర్డ్ క్లాస్ అంటే కిందివాడు, సాకలవాడు, మంగళవాడు, ఎరకలోడు, వీళ్ళందరికీ న్యాయం చేయాలంటే ఇలాంటి ఆలోచన ఇక మనకు రాదు. కనుక అందరూ తయారు కండి. ఈ రేపు అమ్మవారి పోయేది ఈ దసరా కాగానే అందరూ లాయర్లను పెట్టి ఇంప్లీడ్ అయితే ఒత్తిడి తీసుకురావాలి. వాళ్ళు ఎట్లా మన మీద ఒత్తిడి తీసుకొస్తున్నారో న్యాయం మాకు కావున్నది. 54% ఉన్నాం రా బాబు, మాకెందుకు అన్యాయం చేస్తున్నారని అడుగుతున్నా మీకు.